అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మొన్న ఫస్ట్ వీడియోలో ఉద్యోగం చేయాలంటే పర్మిషన్ అడుక్కోవాల్సిన పరిస్థితి అన్నాను కదా. ఒక ఆవిడ కామెంట్ చేశారు మంచిగానే, మీరు అలాగా ఎందుకన్నారు, మగవాళ్ళకి తెలుసు బయట పరిస్థితులు
అని అన్నారనమాట. అయితే నాకు దానివల్ల ఇదేం లేదు, నేను పాజిటివ్గానే రెస్పాన్స్ ఇచ్చాను.
పర్మిషన్ తీసుకోవడం, అడగడం, అడుక్కోవడం ఇన్ని రకాలుగా ఉంటాయి. మనం ఉపయోగపడేది ఇంటికని వాళ్ళకి తెలుసు, అయినా సరే మగవాళ్ళు కొంచెం వెనక్కి తీస్తారు, వద్దంటారు. ఎందుకంటే బయట ఉన్న పరిస్థితులు వాళ్ళకి తెలుసు. ఒక మగవాడు ఎలా ఉంటాడో ఆ మగవాడికే తెలుస్తుంది. అందుకని ఫస్ట్ వద్దంటారు. తర్వాత భార్య ఉద్యోగం మీద ఆధారపడ్డాడు అని ఎవరైనా అంటారేమో అని అదొక ఆలోచన కూడా ఉంటుంది వాళ్ళకి. ముఖ్యంగా ప్రైవేట్ ఉద్యోగాల్లో ఈ సమస్యలు ఎక్కువ ఉంటాయి. అయితే ప్రభుత్వ రంగ సంస్థల్లో లేవా అంటే అక్కడ ఉన్నాయండి. మనం వింటున్నామా, ఐఏఎస్ ఐపీఎస్లకు కూడా ఈ వేధింపులు ఉన్నాయి. ఈ హెరాస్మెంట్స్ ఎక్కడైనా తప్పవు. ప్రభుత్వ రంగ సంస్థలు కొంత నయం అయినా సరే మనం మామూలుగా స్టేట్ గవర్నమెంట్ల అధీనంలో ఉన్న కొన్ని ఉద్యోగాల్లో అయితే, కొన్ని సంస్థల్లో అయితే ఈ వేధింపులు చూస్తూనే ఉంటాం. అలాగలాగ నెట్టుకొనే పాపం నిలదొక్కుని ఉద్యోగాలు చేస్తున్నారు. అయితే ఈ పరిస్థితుల్లో ఉద్యోగం చేసినప్పుడు భర్త సపోర్ట్ ఉంటే బయట పరిస్థితి వేరేలా ఉంటుంది. లేదనుకోండి, అంటే మనం ఏవో సమస్యలతోటే ఉద్యోగానికి వెళ్తున్నాము అని ఇంటర్వ్యూలోనే వాళ్ళు కనిపెడతారు. దాన్ని కూడా అవకాశంగా తీసుకుంటారు వాళ్ళు. తీసుకొని ఎలాగో అలాగా వాళ్ళు వేధించడం మొదలు పెడతారు. ముఖ్యంగా నేను ఉద్యోగానికి అందుకే భయపడిపోయానండి. ఎందుకు మగవాళ్ళు వెనక్కి తీస్తారో వద్దంటారో అన్నది నాకు అర్థమైంది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చెయ్యాలి? ఎవరో ఒకరి సహాయం ఆశ్రయించక తప్పదు కదా. పిల్లల చదువులా మధ్యలో ఉంటాయి. ఇప్పుడు మనం ఏదో చిన్నతన పడి మొహమాట పడితే వాళ్ళ భవిష్యత్ పాడైపోతుంది. అందుకని ఖచ్చితంగా ఎవరి సహాయమైనా కోరతాం. అయితే ఇందులో మనకి తోబుట్టువులు, రక్త సంబంధీకులు చేసే సహాయం వేరు. అయితే రక్త సంబంధీకులు తోబుట్టువులైనా అందరూ చెయ్యాలని లేదు. దానికి కూడా ఏంటంటే పరిధులు ఉంటాయి, దానికి కూడా కొన్ని పరిమితులు ఉంటాయి. ఎవరైనా సరే నేల విడితే సాము చేయలేరు కదా, వాళ్ళు ఇవ్వగలిసినంతే ఇస్తారు. కొందరు ఉంటారు మనం అడగకుండానే సాయం చేయడానికి ముందుకొస్తారు. వాళ్ళకి ఇంకా చిన్నపిల్లలు, వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నా సరే అలాంటి వ్యక్తులు కూడా నాకు ఉన్నారు నా జీవితంలో. నిజానికి చెప్పాలంటే ఏదో చిన్నప్పుడు కలిసి ఆడుకున్న పాపానికి నా స్వభావం, నా గుణం తెలిసి వాళ్ళు అలా సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. వాళ్ళకి ఆల్రెడీ ఆడపిల్ల ఉంది, చదువు చెప్పించాలి, పెళ్లి చేయాలి. వాళ్ళకున్న బాధ్యతల మధ్య కూడా నా బాధ్యత తలకెత్తుకున్నారు వాళ్ళు.
వాళ్ళు సహాయం చేయడానికి ముందుకొచ్చినప్పుడు నేను యూనిఫామ్స్కి ఇంత, పుస్తకాలకి ఇంత అంటే, ఏ హేమ ఇవన్నీ కాదు, మొత్తం ఎంతో చెప్పు, నేను వేస్తాను అకౌంట్లో అనేవారనమాట. అలాంటి వాళ్ళ రుణం అయితే మాత్రం నేను ఎప్పటికీ తీర్చుకోలేనండి. అయితే ఒకళ్ళ సహాయం మీదే ఆశ్రయిస్తే గడవదు, ఇంకోళ్ళ సహాయం కావాలి. ప్రతిదానికి చిటికి మాటికి ఒకళ్ళని అడగడం మొహమాటంగా ఉంటుంది కదా. అయితే నేను ఎవరిని అడిగినా సరేనండి అప్పుగానే అడిగాను. నేను అప్పు తీరుస్తానని వాళ్ళు ఇవ్వలేదు, తీర్చాలని నేను తీసుకున్నాను. అయితే ఈ పరిస్థితుల్లో మా ఫ్రెండ్స్ని కూడా అడిగాను. 2013 ఆ టైంలో అనుకోండి, ఒక అమ్మాయి తను వెల్ సెటిల్డ్గా ఉంది అని నాకు అనిపించింది. మిగిలిన వాళ్ళందరూ లేరా అని కాదు, అందరూ వెల్ సెటిల్డే. కానీ ఎందుకో నేను ఒక ఆవిడని అడిగాను అనమాట. అడిగితే నేను అడిగింది 15,000. నేను అన్నాను, మీ ఆయనతో అడుగు, తనకి ఇష్టమైతే నేను అప్పుగానే తీసుకుంటున్నాను, తప్పకుండా తీరుస్తాను, ఎలాగైనా సరే తీరుస్తాను పిల్లలు చదువులు అయ్యాక అని చెప్పాను. సరే పోనీ మీ ఆయన నన్ను అడగమంటావా అన్నాను. ఎందుకంటే అతను కూడా నాకు తెలుసు అనమాట. లేదు లేదు వద్దులే, నేనే అడుగుతాను, తప్పకుండా చేస్తాడు అనే చెప్పింది తను. అయితే ఒక రెండు రోజులు ఎంతో అయ్యాక 7,500 నాకు వచ్చిందనమాట అమౌంట్. నువ్వు ఫోన్ చేసి చూడు అమౌంట్ వేశాను, తర్వాత చూద్దాం అంది. నేను అనుకున్నాను ఓకే ఇంతే వాళ్ళ లిమిట్ అని. నిజానికి 15,000 కాదు, 50,000 ఇవ్వడానికి వాళ్ళకి అంత కెపాసిటీ ఉంది, కానీ ఇవ్వలేదు. ఎందుకంటే ఎవరైనా సరే మనకి వెనక్కి తిరిగి రాకపోయినా పర్వాలేదు అనుకున్న మొత్తమే ఇస్తారండి. ఇది నేను కనిపెట్టిన సత్యం. ఎవరైనా సరే, నా దగ్గర వాళ్ళైనా దూరం వాళ్ళైనా ఎవరైనా సరే అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఇచ్చి పాపం వాళ్ళ మనసులో మన మీద ఒక భావం పెట్టుకోలేరు. ఏ 50,000 ఇచ్చాము వీళ్ళు ఇవ్వలేదు, 50,000 ఇచ్చాము వీళ్ళు ఇవ్వలేదు అన్న భావం ఏర్పడుతుంది. ఉన్న ఆకాశ రిలేషన్ కూడా పోతుంది. అందుకని తిరిగి రాకపోయినా పర్వాలేదు అనుకున్న మొత్తమే ఇచ్చారనమాట. తర్వాత ఇంకో ఫ్రెండ్ని అడిగానమాట. తన్ని అలాగే 25,000 అడిగాను. నిజానికి తనకి తన బ్యూటీ పార్లర్ ఖర్చు అంత ఉండదు ఈ 25,000. అయితే వాళ్ళు ఏంటంటే మామూలు కోటీశ్వర్లు కాదు, కోటీశ్వర్లకు సూపర్లేటివ్ అనమాట. అంత డబ్బు. అయితే అంత డబ్బు ఉంటే ఉంది మీకెందుకు ఇవ్వాలి అంటారా? ఉన్నా సరే ఎవరు రోడ్డు మీద జల్లుకోరు కదా అంత డబ్బున్నా సరే. కానీ ఏంటంటే నా పరిస్థితి, మేమిద్దరం ఒకే ప్రాణంలా తిరిగాము. ఆ తర్వాత ఆ స్నేహాలు ఉంటాయా అండి? ఉండవు కదా. అలాంటి పరిస్థితుల్లో ఇంకా ముందు తనకు ఫోన్ చేశాను. పాపం చాలా బాగా రెస్పాండ్ అయిందండి, ఎంత బాగా మాట్లాడిందో. సరే మనం ముందు పిల్లల్ని ఒక దారికి చేరుద్దాం, నేను చూసుకుంటాను, నేను ఉన్నాను కదా అన్నట్టే మాట్లాడిందండి తను. పిల్లల్ని సెటిల్ చేద్దాం అన్నట్టు మంచిగానే మాట్లాడింది. సరే నేను 25,000 అడిగాను కదా, అడిగితే తను 15,000 ఇచ్చింది.
తనకు నిజంగా చెప్పాను కదా, 25,000 ఆఫ్టర్ ఆల్ అనమాట. ఒకరోజు బ్యూటీ పార్లర్ ఖర్చు ఇంకా ఎక్కువే ఉంటుంది వాళ్ళకి. అయినా సరే మనకి ఇవ్వాల్సిన రూల్ లేదు. సరే నేను సంతోషించాను. ఆ 15,000 కూడా నేను చాలా అలా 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 లేట్ అయిపోయింది. తర్వాత ఉన్నా సరే ఇవ్వాల్సిన ఇదే సరే. నిజంగా చెప్పనా అండి, తిరిగి ఇస్తే తను ఏం ఫీల్ అవుతుందో అని ఆలోచించాను. మా అక్కతో అదే అన్నాను, తిరిగిస్తే తను ఏం ఫీల్ అవుతుందో అని. తర్వాత కొన్నాళ్ళకి తనకి మెసేజ్ చేశాను. అప్పుడు ఇంకా నేను డిజిటల్ పేమెంట్లు ఇవి నాకు నేను చేయలేదన్నమాట, అన్ని పిల్లలే చూసుకునేవారు. ఈ మధ్య 2020, 2021లో అయితే తనకి మెసేజ్ చేశాను అనమాట నేను, ఇలాగా ఈ అకౌంట్కి గూగుల్ పే ఉంది కదా నీ నెంబర్కి, మా వాడి అకౌంట్ నుంచి నీకు అమౌంట్ వస్తుంది, సమయానికి హెల్ప్ చేసినందుకు చాలా thanks అన్నాను అనమాట. ఓకే, తర్వాత అమౌంట్ వాడు పంపించాక అది స్క్రీన్ షాట్ తీసి పెట్టాను. అయ్యో ఎందుకు హేమ అంది, అంతే అంతే, మరి ఏమీ అనలేదు. అంటే ఈ 15,000 నేను ఇవ్వకపోయినా తనకు పర్వాలేదు, ఈ 15,000 రాకపోయినా పర్వాలేదు అనుకుని ఇచ్చింది, అవి నేను తీర్చేశాను. ఎందుకు వద్దని కూడా అనలేదనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంకా కాంటాక్ట్స్ అన్నవి లేవు. తర్వాత వాళ్ళ అమ్మగారు పోయారని తెలిసి నేను మాట్లాడదామని ట్రై చేసినా తనకు పెద్ద ఇష్టం లేకపోయింది. ఆహా, ఆ టీనేజ్ స్నేహం అక్కడితోటే ఆగిపోయింది అనుకున్నాను నేను, వదిలేశాను. సరే తనకి ఇష్టం లేనట్టుంది, ఇంకా నేను ఇంకేం ఆశిస్తాను అనుకుందో అనుకుని ఊరుకున్నాను. ఇంకా నేను మరీ కూడా కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేయలేదు. నిజంగా నేను ఒక్క విషయంలో చాలా ఆనందిస్తాను. అలాగా వాళ్ళు నేను అడిగిన దానికన్నా తక్కువ ఇవ్వడమే నాకు మంచిదైంది అనుకుంటాను. అయితే అప్పుడు బాధ అనిపిస్తుంది, కానీ తర్వాత అదే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే నేను తీర్చుకోగలిచాను ఆ మొత్తం, నేను తీర్చుకోగలిగినంత మొత్తమే వాళ్ళు నాకు సాయం చేశారు అనుకున్నాను, దండం పెట్టుకున్నాను అంతే. అయితే మామూలుగా ఎవరైనా సరే ఇంకొంచెం ఎక్కువ చేస్తే బాగుండు కదా, వీళ్ళకు ఉంది కదా అన్న ఫీలింగ్ నాకు వచ్చేది. వచ్చినా సరే ఒకటే ప్రశ్న వేసుకున్నాను, ఎవరైనా సరే మన దగ్గర సంబంధికులైనా, తోడబుట్టిన వాళ్ళైనా, స్నేహితులైనా మనకెందుకు చెయ్యాలి? ఇదే ప్రశ్న వేసుకున్నానండి. ఇప్పుడు కాదు, ఈ రోజు నేను నా దగ్గర డబ్బుండి మాట్లాడడం లేదు, ఎప్పుడో వేసుకున్నాను. సరే భగవంతుడు ఏదో రూపంలో నేను కష్టపడకుండా నా పిల్లల్ని చూసుకునేటట్టుగా సహాయం పంపిస్తున్నాడు, ఎట్నుంచి ఏదొచ్చినా అలాగే స్వీకరిస్తాను అనుకున్నాను, ముందుకెళ్ళాను. ఇందాక ఫస్ట్ ఒక ఫ్రెండ్ గురించి చెప్పాను కదా, 7,500 వేసిందని. ఈ విషయం తను ఇంకో ఫ్రెండ్కి చెప్తే ఆ ఫ్రెండ్ వాళ్ళు ఆయన ఏమన్నారంటే, నిజానికి చెప్పాలంటే ఆయన గవర్నమెంట్ ఉద్యోగం అది ఏమీ కాదు, అయినా సరే మనసుంది, ఇచ్చే మనసుంది. అయితే ఆయన ఏమన్నారంటే, అయ్యో అంత కష్టంలో ఉంటే మనమేమీ చేయకపోవడం ఏమిటి అని చెప్పి ఇమీడియట్గా 3,000 ట్రాన్స్ఫర్ చేశారు. నేను విజయనగరంలో మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాను ఏదో ఫంక్షన్లో, నా ఫోన్కి 3,000 వచ్చినట్టు మెసేజ్ వచ్చింది. ఎవరు నాకు ఇప్పుడు డబ్బులు వేసి వాళ్ళు ఎవరు అనుకున్నాను.
తర్వాత ఈ 15,000 అడిగాను చూడండి ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి మెసేజ్ చేసిందనమాట. ఇలాగ సో అండ్ సో వాళ్ళు కూడా వేశారు, చూసుకో వచ్చిందా అమౌంట్, ఆయన ఇలా అన్నారట, అయ్యో అంత కష్టంలో ఉంటే మనమేం చేయకపోవడం ఏంటి అని. అలాగా ఎంత సంపద ఉందని కాదండి, ఇచ్చే మనసు ఉండాలి. నేను అడిగితే సాయం చేసిన వాళ్ళకంటే కూడా నేను అడగకుండా సాయం చేసిన వాళ్ళకే నేను ఎక్కువ రుణపడి ఉంటాను. ఈ 7,500 ఇచ్చింది కదా తనకి, ఈ 3,000 ఇచ్చిన వాళ్ళకి కూడా 10,500 తనకే వేసి నువ్వు తనకి ఇచ్చేయి, తన అకౌంట్ నెంబర్ నాకు తెలియదు, ఎప్పుడో 2017లో ఎప్పుడో. ఎందుకంటే ఎందుకు హేమ వడ్డీ ఇస్తావా నవ్విందనమాట తన మెసేజ్లో. అలా నేం కాదులే, అందరివి తీర్చుకోవాలనుకుంటున్నాను, తీర్చుకుంటున్నాను అని చెప్పాను. అయితే ఈ సోదంతా మీకు ఎందుకు అంటున్నారా? కారణం ఉంది. మనం సోషల్ మీడియాలో మామూలుగా యూట్యూబ్లోనే చూస్తూ ఉంటాం. కొంతమంది ఉదాహరణకు చెప్తున్నాను, డాక్టర్ సిరీస్ ఫిట్నెస్ అని ఒక ఛానల్ చూస్తున్నాను. ఒక ఆవిడ వాళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు, ఇద్దరు పిల్లలు, ఇవన్నీ వస్తున్నాయి. వాళ్ళ వీడియోస్ కింద కామెంట్స్ అంటే ఆవిడ మాటలు బట్టి నాకు అర్థమైంది ఏంటంటే తను చాలా మందికి చారిటీ చేస్తోందని, బాగా ఎక్కువ మందిని చదివిస్తున్నారు, ఇంచుమించు 50 నుంచి 100 మధ్య ఆ సంఖ్య ఉంటుందేమో. అంటే ఆ వీడియోస్ కింద మాకు హెల్ప్ చేయండి, మాకు హెల్ప్ చేయండి, మా పిల్లల్ని చదివించండి, మాకు హెల్ప్ కావాలి, మాకేమీ లేదు, ఇలాంటి కామెంట్స్ వస్తూ ఉంటాయి. అలాగే కొన్ని వీడియోస్ కింద కూడా ఇంత సంపాదిస్తున్నారు, ఎవరికి సాయం చేయరు అంటారు. ఎవరైనా ఎందుకు చేయాలండి? ఎవరైనా ఎందుకు చెయ్యాలి? నిజంగానే ఈ కామెంట్ చేసిన వాళ్ళు చాలా కష్టంలోనే ఉండి అడిగారు, కానీ వాళ్ళకి ఆ నమ్మకం ఏంటి? వాళ్ళు ఎందుకు చెయ్యాలి? ఇప్పుడు ఎవరైనా అంతో ఇంతో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి సాయం చేస్తూనే ఉంటాం. సపోజ్ శంకరమ్మ, మా శంకరమ్మ, అది నాకేం గొప్ప కాదు. తనకి జీతం ఇచ్చినా సరే ఏదో 100 200 ఎంతో కొంత ఏదో పండక్కో పబ్బానికో ఏదో చూసి చూడక ఇస్తూనే ఉంటాం. ఏవో ఉడికినవి ఉడకనివి అన్నట్టు అవి ఎవరైనా చేస్తూ ఉంటారు, వాళ్ళ పరిధి అంతే. అసలు తెలియని వాళ్ళకి ఎవరైనా ఎందుకు ఇస్తారో అన్న ఆలోచన ఎవ్వరికీ ఉండదండి. ఎవరు ఫేకో ఎవరికి తెలుసు? తెలియదు కదా. నిజంగానే అవసరంలో ఉన్నా సరే వాళ్ళ పరిధి దాటిపోయింది, ఆల్రెడీ వాళ్ళు చేస్తున్న చారిటీ పరిధి దాటిపోయింది, వీళ్ళకి ఎందుకు ఇస్తారు? నిజంగా మీ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండి యూట్యూబ్ చూస్తున్నారు అంటే మీరంత లేని వాళ్ళేం కాదు. పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివించుకోవచ్చు. అయితే ఏమండి, మీరు అందరి సాయం అడిగి పిల్లల్ని చదివించారు, ఇంకోళ్ళని గవర్నమెంట్ స్కూల్లో చదివించమని సలహా ఇస్తున్నారు అంటారేమో. పిల్లల చదువులు మధ్యలో ఉన్నాయండి. మొదటి నుంచి అయితే మాత్రం ప్రభుత్వ పాఠశాలలో కళాశాలలో చదివించేదాన్నేమో నేను. మధ్యలో ఉన్నాయి, ఎటూ కాకుండా అయిపోతారని చెప్పి ఇలా ముందుకెళ్ళడం జరిగిందనమాట. అయితే అందుకని ప్రభుత్వం అన్నీ ఇస్తుందండి. అందులో నాణ్యత ఎంత ఉంది అని ఆలోచించకపోతే ఆ మాత్రం అక్షరాలు వస్తాయి.
ప్రభుత్వ పాఠశాలలో చదివి ఎంతమంది పెద్దవాళ్ళు అయ్యారు? ఇప్పటికీ వాటికి ఆదరణ పెరుగుతోంది. చెప్పాను కదా ఇదివరకు ఒక వీడియోలో చెప్పాను, మా అక్క వాళ్ళ బావగారి కొడుకు ఆ అబ్బాయి కూతుర్ని మామూలు గవర్నమెంట్ హై స్కూల్లోనే చదివించాడు. తను గవర్నమెంట్లో కాంట్రాక్ట్గా చేసేవాడు పీడీగా, ఇప్పుడు పర్మనెంట్ కూడా అయింది. కనీసం ఆ ప్రభుత్వ పాఠశాలలో తను పనిచేస్తున్నందుకు ఆ నిబద్ధత అబ్బాయికి ఉంది, తన పిల్లల్ని కూడా అందులోనే చదివించాలని. మనమేమో ప్రభుత్వ పాఠశాలలో ఉద్యోగాలు జీతాలు కావాలి, మన పిల్లలు మాత్రం ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకోవాలి. ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. అందుకని ప్రభుత్వం అందరికీ విద్యా వైద్యం అందజేస్తోందండి. మనం ఏంటంటే మనం వాటి మీదే ఆధారపడ్డాం అనుకోండి, ప్రభుత్వం వాటి నాణ్యతను పెంచుతుంది. కానీ మనకేంటంటే ప్రైవేట్ పాఠశాలలు అంటే మోజు. నిజానికి ప్రైవేట్ పాఠశాలలో క్వాలిఫైడ్ ఉంటారో ఉండరో నాకు తెలియదు, కానీ ప్రభుత్వ పాఠశాలలో అందరూ కూడా క్వాలిఫైడ్ టీచర్లు. వాళ్ళు ట్రైనింగ్ అయ్యి వస్తారు, ఎన్నో పరీక్షలు ఎదుర్కొని వాళ్ళు టీచర్లుగా సెలెక్ట్ అవుతారు. మనం ప్రభుత్వ పాఠశాలలో కళాశాలలో పిల్లల్ని జాయిన్ చేసి వాటి నాణ్యత గురించి ప్రశ్నించవచ్చు, కానీ మనం అది చెయ్యం. ఎందుకంటే కాలం పరిగెడుతోంది, అంత ఓపిక తీరిక ఎవరికి లేవు. అందుకని చెప్పేది ఏంటంటే ఒకళ్ళని సాయం అర్థించే ముందు ప్రభుత్వం అందరికీ అన్ని పథకాలు ఇస్తోందని మనం తెలుసుకోవాలి. డబ్బులుగా ఇచ్చినా రేషన్ ఇచ్చినా సరే తీసుకుంటాం, కానీ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన స్కూల్స్ మాత్రం మనకొద్దు. ఇలా ఉంటుంది వ్యవహారం. సరే, మన సమస్య నిజంగా నిజమనే అనుకుంటారు వాళ్ళు, నిజంగా నిజమని నమ్ముతారు. నిజంగా మన సమస్య కూడా నిజం. ఒక 5,000 పంపించారనుకోండి, అక్కడితో మన సమస్య తీరిపోతుందా? ప్రైవేట్ స్కూల్స్లో ఎలా ఉన్నాయి ఫీజులు? ఆ 5,000తో మన సమస్య తీరిపోతుందా? ఆ 10,000తో మన సమస్య తీరిపోతుందా? అలాగే ఇంత సంపాదిస్తున్నారు, గివేవేలు ఇవ్వచ్చు కదా అంటారు. ఇవ్వరు, వాళ్ళ ఇష్టం అండి అది. ఎవరు అడుగుతున్నారు? మనం అలా చూడబట్టే వాళ్ళకి అంత సంపాదన వస్తుంది. వాళ్ళు ఇవ్వరు. నిజంగా వాళ్ళ చుట్టుపక్కల చేస్తున్నారేమో మనకేం తెలుసో తెలియదు కదా. అలాగే సాయి ప్రసన్న జటోత్, తనకి 30 లక్షల పైన, ఇంకా ఎక్కువ మంది ఉన్నారు సబ్స్క్రైబర్స్. తను ప్రతి నెల గివ్ అవే చేస్తుంది, 5 మందికి చేస్తుంది, ఇంకా ఎక్కువగానే చేయొచ్చు. అందరిలోనూ లాటరీ తీసి 5 మందిని ఎంపిక చేసి వాళ్ళకి శారీస్ కానీ, లంగావోణీలు కానీ, జ్యువెలరీ కానీ పంపిస్తూ ఉంటుంది. అయితే కొంతమంది అంటూ ఉంటారు, మీరు వాడుకున్న డ్రెస్సులైనా పర్వాలేదు మాకు ఇవ్వండి అని. నిజంగానండి, అంత అవసరంలోనే వాళ్ళు ఉన్నారు అనుకుందాం, కానీ ఖర్చులు పెట్టి పంపించాల్సిన అవసరం వీళ్ళకి ఏంటండి? ఒక్కసారి ఆలోచించాలి కదా. నిజంగా పోనీ వెళ్ళి తీసుకుందాం అనుకున్నా సరే వీళ్ళు ప్రత్యక్షంగా కలవడానికి యూట్యూబర్స్ ఒప్పుకోవాలి కదా. ఇలా అందరినీ అనుకుంటూ పోతే వాళ్ళకి చాలా కష్టం అయిపోతుంది. అయితే ఏంటంటే తను ఒకసారి చెప్పింది, నేను ఏదో వీడియోలో చూశాను, మీరు వాడుకున్నవైనా పర్వాలేదు అన్నారు కాబట్టి నేను ఒక్కసారి వేసుకొని కొలాబ్ చేసినవి కూడా ఇస్తున్నాను, కానీ ఈసారి మాత్రం నాకు కొత్తవే ఇవ్వాలనిపించింది, అందరికీ చీరలు తెప్పించాను, 5 చీరలు తెప్పించాను అని చూపించింది. బహుశా అది కూడా తనకి వచ్చే ఉంటాయి, ప్రమోషన్కి వచ్చే ఉంటాయి, దానిలో తప్పేం లేదు, ఒకళ్ళకి ఇస్తోంది కదా. అలాగా ఇవ్వడం మానడం అన్నది వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. ఎవరైనా మనకి ఎందుకు ఇవ్వాలి, వాళ్ళకి ఎంత డబ్బున్నా అనే ఒక్క ప్రశ్న మనం వేసుకుంటే హాయిగా ఉంటామండి. నేను అలా వేసుకున్నాకే చాలా హాయిగా ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే నిజంగానండి, గరికపాటి నరసింహారావు గారు చెప్పింది నాకు ఈ విషయం బాగా నచ్చింది. మీ దగ్గర డబ్బులుండి ఎవరికైనా ఇవ్వాలంటే మాత్రం వడ్డీకి ఇవ్వకండి. మీరు ఇవ్వండి ఎంతో కొంత, తిరిగి రాకపోయినా పర్వాలేదు అనుకున్నంత మొత్తం ఇవ్వండి, అంతే, అంతకు మించి ఇవ్వద్దు. అంతేకాదు వడ్డీలకి ఇచ్చి వాళ్ళు వడ్డీలు ఇవ్వలేదని బాధపడి ఇలాంటివి పెట్టుకోవద్దు. మీరు ఇవ్వగలిసినంత ఇచ్చి దాని గురించి మర్చిపోండి. నిజంగా నేను ఇలాగే చేస్తున్నానండి. ఈ రోజు నాకు ఒకళ్ళకి ఇవ్వగలిగే స్థాయి వచ్చింది కాబట్టి ఎక్కువ ఇవ్వలేను, నాకు కొంత లిమిట్ ఉంది కదా, ఎందుకంటే మాకు ఆస్తిపాస్తులు ఏమీ లేవు, అందుకని ఇస్తాను, అవి ఇంకా మర్చిపోతాను నేను. అలాగే చారిటీ చేశాను, అలా కావాల్సిన వాళ్ళకి కూడా ఇచ్చాను, ఇంకా వాటి గురించి మర్చిపోతాను. అందుకని ఎవరి పరిస్థితులు ఏంటో ఎవరి పరిధి ఏంటో మనకు తెలియదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు నిజంగా కష్టంలోనే ఉంటే ప్రభుత్వాన్ని ఆశ్రయించండి. నేను చెప్పేది అదే. ప్రభుత్వ పాఠశాలల్లో కళాశాలల్లో పిల్లల్ని చేర్చండి, అది అందరికీ మంచిది. ప్రభుత్వాలకు కూడా బాధ్యత పెరుగుతుంది మనం ఇలా ఆశ్రయిస్తే. మరి ఈ విషయం మీద మీ అభిప్రాయం ఎలా ఉందో తప్పకుండా చెప్తారు కదా. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.